కొడవలూరు మండల కేంద్రంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు మండల టీడీపీ నాయకులు జీఎస్టీ టూ పాయింట్ జీరో అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక రైతులకు, వ్యాపారులకు, ప్రజలకు, దుకాణదారులకు జీఎస్టీ టూ పాయింట్ జీరో ద్వారా కలిగే లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన జీఎస్టీ టూ పాయింట్ జీరో అవగాహన ర్యాలీలో టీడీపీ నాయకులతో పాటు రైతులు ట్రాక్టర్లతో పాల్గొని ర్యాలీ నిర్వహించారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని, జీఎస్టీ టూ పాయింట్ జీరోతో అన్నింటా రేట్లు తగ్గి సామాన్య ప్రజలకు ఊరట దక్కుతోందని, జీఎస్టీ తగ్గింపుతో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని అన్నారు. దీని ద్వారా ప్రజల పొదుపు పెరుగుతోందని పేర్కొన్నారు. గతంలో నాలుగు స్లాబులుగా ఉన్న జీఎస్టీ నేడు రెండు స్లాబులకు తీసుకురావడం గొప్ప విషయమన్నారు. దీని ద్వారా రైతులు ట్రాక్టర్లు మరియు విత్తనాలపై సబ్సిడీలు, జీఎస్టీ తగ్గింపు ద్వారా వ్యవసాయంలో లాభసాటి పెరుగుతుందన్నారు. జీఎస్టీ టూ పాయింట్ జీరో అవగాహన కల్పించడానికి అవకాశం ఇచ్చిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరకాటి మల్లికార్జున, కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, కోడూరు సుధాకర్ రెడ్డి, స్థానిక నాయకులు, రైతులు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
మిశ్రం కాలనీలో ఈరోజు మా కొడవలూరు మండల నాయకులు, తెలుగుదేశం నాయకులు పోతురాజు గుడి, రాములవారు గుడి మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా మా మేడం గారు ఇచ్చిన ఫండ్తో మా నాయకులు రాములవారి గుడి కానీ ఇక్కడ కానీ ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, ఇది అరుగు పోతురాజు గుడి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, రాములవారి గుడి మా ఎమ్మెల్యే గారు మన మన ఎమ్మెల్యే గారు ఇచ్చారు కాబట్టి మా నాయకులు సొంత నిధులతో ఇచ్చారు ఎమ్మెల్యే గారు రాములవారి గుడికి.
రాములవారి గుడి. ఇది ఫిఫ్టీన్ ఫైనాన్స్ అని అరుగు. సొంత నిధులు.
మా కార్యకర్తలు మా నాయకులు ఇక్కడ కష్టపడి వాళ్ళు చేతి పది రూపాయలు పెట్టైనా నీట్గా చాలా సు సుందరవనంగా గుడి కానీ అరుగు కానీ చేశారు, కట్టారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇలా మండలంలో ప్రోగ్రాం ఉండింది. ఈ ప్రోగ్రాం కోసరంగా మా అరుగు రిబ్బన్ కటింగ్ చేసుకున్నాము. చాలా సంతోషం. ఇది మా ముందు నేను మా కొడవలూరు నాయకులకి, తెలుగుదేశం నాయకులందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒక పని చెప్పినా ఒక ప్రోగ్రాం చెప్పినా కూడా అసలు ఎందుకో నాకు అంత వాళ్ళని చూస్తే అంత సంతోషం. ఏ చేసినా కూడా కాలుతో చెప్పింది చేత్తో చేసుకుని ముందుకొచ్చి మా ప్రోగ్రాంలన్నీ నడిపిస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జిఎస్టి ఉత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన కొడవలూరు మండల పార్టీ అధ్యక్షులు గారికి, అలాగే జిల్లా అధ్య ఉపాధ్యక్షులు మల్లికార్జున గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు కొడవలూరు కాలనీలో మన మండల అధ్యక్షుడి చేతుల మీదుగా మన అరుగుని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిర్మించిందని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే రాముల వారి గుడి కూడా మన మేడం సొంత నిధులతో ఇ- ఇచ్చారని మన గ్రామస్తులు చెప్తా ఉన్నారు. దానికి కూడా ఎంతో ఆనందకరం. ఈ జిఎస్టి ఉత్సవంలో భాగంగా మన అందరికి కూడా ముందుగానే నిన్నే మీటింగ్ జరిగింది. ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయల ఆదా అవుతుందని, నిత్యావసరాలు అయితేమి, ఇలా రైతుల పనిముట్లు అయితేమి, ప్రతి ప్రతి వస్తువు మీద జిఎస్టి పన్నెండు స్లాబ్ నుంచి ఐదు పర్సెంట్కి తీసుకొచ్చున్నారు. దాని అందరూ కూడా తిరిగి మన క్లస్టర్ ఇన్ఛార్జ్లు అయితేమి, యూనిట్ ఇన్ఛార్జ్లు అయితేమి, బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా తిరిగి మనం పాంప్లెట్ ఇచ్చి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చి, అవేర్నెస్ చేసి ఈ కార్యక్రమాన్ని పదిహేను రోజులు పూర్తి చేయాలని చెప్పి మేడం గారు కూడా నిన్నే మీటింగ్ పెట్టి అందరూ చెప్పారు. ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి అందరూ స- విజయదశమి అయిపోగానే అందరూ సద్వినియోగం చేసి అందరూ ప్రతి ఒక్కరి ఇంటికి పోయి ప్రతి ఒక్కటి జిఎస్టీ గురించి పెట్టాలని మన చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ గారు అయితే, పవన్ కళ్యాణ్ కూడా చెప్పున్నారు దీని గురించి ఇన్స్ట్రక్షన్స్. అలాగే ప్రతి ఒక్కరు దీన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.